సో, ఇప్పుడు నాకు ఇంకో డౌట్ వచ్చింది. యూట్యూబ్ స్టార్ట్ చేశారు. మామూలుగా యూట్యూబ్‌లో ఏమైనా చేయొచ్చు. అది కామెడీ అయ్యుండొచ్చు, లేకపోతే మెసేజ్ ఓరియెంటెడ్ అయినా చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. సోషల్ ఓరియెంటెడ్ ఏదో ఒకటి. Why comedy? ఎందుకు కామెడీ చూస్ చేసుకున్నారు?
కామెడీ అంటే ప్రతి ఇంట్లో బాధలుంటాయి మేడం.
కరెక్ట్.
ఎంత ఎంత కోటీశ్వరులైనా, పేదోడైనా, కోటీశ్వరుడైనా ఇంట్లో బాధలైతే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఇంట్లో కూడా చిన్న చిరునవ్వు తెప్పియాల. డబ్బున్నా లేకపోయినా నవ్వు నవ్వు అనేది ఒక వరం. అది అది దొరకడం చాలా కష్టం.
కరెక్ట్.
సో, అది నవ్విపియాల, ప్రతి ఒక్కరి ఇంట్లో నవ్వులు పూయించాలనే ఉద్దేశంతో ఓన్లీ కామెడీనే తీ తీస్తాం అంతే.
అలా అనుకున్నారు.
హ్మ్.
ఓకే. మరి స్క్రిప్ట్ అంతా మీరే రాసుకునేవాళ్ళా కూర్చొని? అమ్మో! స్క్రిప్ట్ రాసుకునేవాళ్ళు, కెమెరా ఫస్ట్‌లో మీకు ఇంకెవరైనా టీమ్ ఉండేదా?
టీమ్ అంటే ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు మేడం.
ఓకే.
ఆహ్, ఫ్రెండ్స్ అంతే మాక్సిమం.
ఇప్పుడు కెమెరా పట్టుకోవాలనుకోండి ఇప్పుడు మనిషి.
కెమెరానే ట్రైప్యాడ్ ఉంటది. నేను డ ఇప్పుడు నా ఇప్పుడు ఇప్పుడు నేను మీ ప్లేస్‌లో ఉన్నాననుకో, నేను ట్రైప్యాడ్ సెట్ చేసుకొని ఒక మనిషిని నిలబెట్టి ట్రైప్యాడ్ ఆ యాంగిల్‌కి ట్రైప్యాడ్ సెట్ చేసుకొని ఆ ప ఆ పర్సన్‌ని పక్కకు తీసుకెళ్ళి నేను త నేనెళ్లి చేసేవాడిని.
హ్మ్. ఓకే.
ఇంకా.